శైల్య
ఏందే అక్కాయి?
ఏంది
ఓ శైల్య, ఎంత చల్లనోడే రాదు, ఎంత పుణ్యాత్తుడే, ఎంత ధర్మాత్తుడే.
ఏందే అక్క? అబ్బా మంచోడే. ఆ ఆ
రేపు పొద్దున కచేరికాడికి రారి, మీరు ఎందుకు లేనోళ్ళు కావాలి, జుట్టుకు పది గుంటలు ఇస్తాను అన్నాడు.
ఆ అవును కదా అక్క?
ఓ శైల్య, నాదొక్క ఆలోచన.
ఏం ఆలోచనే?
ఇప్పుడు జుట్టుకు పది గుంటలు అంటే మా ఇసుక ఎంత వస్తుంది? నా నలుగురు బోరగండ్లకు నాలుగు వదులు
పదులు ఎకరం.
ఏ నాలుగు వదులు ఎకరం.
ఏ కుర్రం.
ఆ
ఇప్పుడు నాది పది గుంటలు, నా మొగడు గడ్డి రవిది పది గుంటలు.
ఎకరం నారా?
ఎకరం
ఇప్పుడు నేను పొట్టతో నుంచి దబ్బున పొల్లో పొల్లగాడైతే అది పది గుంటలు.
మా దగ్గర రెండు ఎకరం అవుతుందమ్మా.
పావు తక్కువ రెండు ఎకరాలు అయితే ముండ కొడుక. నువ్వు ఆ గుట్ట మీదికి ఈ గుట్ట మీదికి ఇట్లా తిరిగితే కుదిరేది ముండ కొడుక. గడ్డి పోసలు పడకుంటా రెండు బక్కాకి మనది మనమన్నా గెల్లకిచ్చుకుంటావు నీ నా హిరణ్యయ్య.
అంతే.
ఏత్తివి గట్ల కూర్చుంటే ఎట్లయితుంది సంసారం? మగోడు అన్నప్పుడు గట్టే కూర్చుంటాడు. ఏమన్నా ఆరాటం ఉన్నదా? గడ్డి రావి చూడు,
ఆయనకేందే మొలుగు దాకా పోయి వంటలు చేస్తాడు. ఆయన రండి ఎక్కడిదే
మళ్ళీ కంపెల్ చేయలేదని నచ్చుకుంటాడు. మరి ఎట్టేట నా కథ.
ఆయన తిని
దే రెండు దున్నపోతులు అన్న కొనుకుంటా కొడుక ఇవాళ వద్ద ఇట్లా వస్తుందా గడ్డి వస్తుంది.
ఏం కాదు పో, ఆపోదాం చేస్తాడు పో.
పోతాం చేస్తాడంటావా? శైల్య నీకే పాటి వస్తుంది.
అక్క నాకానే నాకు ఒక్కడే కొడుకే.
నీది పది గుంటలు, మీ పవన్ కళ్యాణ్ ఆయన శిలిక నవ్వినట్టు నవ్వుతాడా.
శిలక
ఆయనది పది, నీది పది, నీ పోరందో ముప్పై గుంటలు.
పది ముప్పై గుంటలు.
అయ్యో రాములా.
సరే పర్వాలేదు, వెళ్ళిపోదామన్నారు కాదు నావా. పొలమారి మీది గలి కనుకనేమి రాజు మాట తీసుకున్న వాళ్ళు కనుకనేమి పద్నాలుగు మంది అల్ప బతకబో అని కనుకనేమి వెనకకు మరి ఎవరింటికి వాళ్ళు ఎట్లా వస్తా ఉన్నారు రామా. దాని కుడి భుజం మీద కరవా, దాని గుచ్చపు రైకలు మెరవా, అది రమ్మంటే రాదుర సరియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా. దాని ఎడమ భుజం మీద కరవా, దాని ఎజంటు రైకలు మెరవా, అది రమ్మంటే రాదుర సరియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా. దానింటి ముందరొక యాప, దాని యాపల యొక్క పాప, అది రమ్మంటే రాదుర సరియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దానింటి ముందరొక బురద, దాని బురదల యొక్క నిద్ర, అది రమ్మంటే రాదుర దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. కట్టింది ముత్యాల తీరే, దాని ముందర సింగులు మెరవా, రమ్మంటే రాదురా సలియా, దాని పేరే సారంగ దరియా. ఆనాటి దినాన కనుకనేమి కాపులు కరణాలు నాలుగు జాతులు పద్దెనిమిది వర్ణాల మంది ఎవరి ఇల్లు వాళ్ళు నిండుకున్నారట. వాళ్ళ వెనక దొరా దొరసాని ఇల్లు రెండుకున్నారు. మా పూట తెల్లారింది శరాశేర మహారాజు లోకానికి మాటిచ్చున్నారు. ఏమి చేస్తాండో
మరి ఏనాడు చూడే భార్య భర్తలు మెడలు నిండిండ్రు. నిన్నప్పుడే దారం చేసిండు, పాఠశాల చేతులు పెట్టిండు, రాజగడలు పట్టిండు రాజక్క. ఎంత రంగుడు శివుడమ్మ నువ్వు ఎంత నెత్తిన గౌరమ్మ, ఎంత రంగుడు నువ్వు ఎంత నెత్తిన గౌరమ్మ అంటాడు శివుడు.
నేను శివుడమ్మా
ఎడవన ఎండి జోలమ్మ నీ కుడిన బంగారు జోలమ్మ, వేలు ఉసుకుతోనిగా
ఎండి జోలమ్మ నీ బంగారు జోలమ్మ లింగం అంటాడు,
అరే ఉసుకుతోనిగా లింగం అంటాడు, కైలాసం తాలోకం అంటాడు, కట్టల గడ్డ కావాలంటాడు.
లింగం అంటాడు, లోకం అంటాడు, గడ్డ కావాలంటాడు.
అరే ఎంత రంగుడు
శివుడమ్మ
నెత్తిన గంగాదేవి అంటాడు, తొడపైనాక గౌరీదేవిరా, నీటికైనా నాటికైనా విషమదాగుడు ఒకడే శివుడు.
దేవి అంటాడు, గౌరీ దేవిరా ఒకడే శివుడు.
ఎంత
శివుడమ్మ నేను ఎట్లా చేస్తున్నా గౌరమ్మ.
రాను రాను రాజకత్తిని వేడికచ్చిండు. కత్తిన కుదిరి ఏం ఆలోచన చేస్తా ఉన్నాడు రాజు. ఊళ్ళో వండ ఉంది చూడు, చుట్టూ పది పూజలు చేస్తున్నా మాట తప్పేది లేదు, మడి తిప్పేది లేదు. రాంబోతు పిలిపించి ఊళ్ళో సాటింపు చేపిస్తానన్నాడు. అమ్మా సాటింపు చేస్తారే
ఏ మాయమ్మ
ఏనాడు చూడు ఊళ్ళో సాటింపు చేస్తాడు. ఊళ్ళో ఉన్న ప్రజలు ఎంత ఉన్నారు?
కులాన జాంబవంతుడు సంకకు డప్పేసుకొని కనుకనేమి వీధి వీధికి వాడపంటి ఓముకుంటా ఇన్నవారు ఎవరో ఇనని వారు ఎవరో ఇవాళ శరాశీల మహారాజు కనుకనేమి చుట్టుకు పది గుంటల చొప్పున భూములు జాగలు పంచుతండో అయ్యో అని ఊళ్ళకెళ్ళి ఏనాడు సాటింపు పోతున్నదే రామా. ఆ సాటింపు ఉన్న ఊళ్ళే మందిరో అయ్యా.
ఏంది అక్క
వా ఏంది ఈయన మునిగిపోను.
ఆ
నేను నిన్న రాజు అట్టుగానే వాళ్ళు కట్టడం ఊరికనే అని వస్తున్నావు అనుకున్నా.
అనుకున్నావు
నిన్న పొలమారి మీద దుడ్డుకు పది గుంటలు ఇత్త బిడ్డ కచ్చేరి కాడికి రారు అన్నాడు.
అన్నాడు.
ఆ మాట మర్చిపోలేదు.
ఆ
ఆగో జాంబవంతుడు డప్పు కక్కన్నా సాటింపు చేసి రాంజో అని అంటాను.
ఆ ఆ ఆ అక్క
రాత పాడువాడా చెల్లె, ఆడ మనిషి కనిపిస్తేనే జుట్టుకు పది గుంటలా ఎట్లా కావాలి బొందయ్య నిర్దకు పోయింది, నీకు ఒక్కటే పది గుంటలు వస్తాయి.
అవును. ఆ
నా రాత నేను సుఖపడ్డలంజముండను కాదు.
ఎందుకే అక్క?
నా సుఖం బలగా నా సుఖం నీకు కనిపిస్తలేదా? గట్నే లేచే గట్నే కూర్చున్నా. ఎన్నడు నన్ను ఆయువనంగా సాధింది, ఆయువనంగా చూసింది. అగో గదే కథ, అగో లోపల లోపల నవ్వుడు, అగో గదే కథ. నీ దండం పెడితే అంతలా అయితే నువ్వు ఆ బోజు మీదకి పోయి ఏ పడుతుంది అంబటల్ల రాక వన్నా మంచిదే, కానీ ఓ నైన్ టెన్త్ ఆగి నిమ్మలాగా వెనక బయటగా నేను ముందర పోతాను. అత్తవా పో బోజు మీద పోయి పంటావా?
ఏ అత్తడు
దొడ్డకాడి పోయి వచ్చినాక వస్తాడు.
అత్తవు కదా, నేను ముందర పోతాను. పొలగండ్లకు మనకి పొలగండ్ల పాడబడి ముగ్గురు పోరగండ్ల ఇప్పుడు పొట్టతో నుంచి డబ్బులు ఆయన కట్టిన చల్లగుంటే మళ్ళీ ఇంకోడా ఏమైతే రెండు ఎకరాల పది గుంటల్లో పడుతుంది. శల్య మీ పవన్ కళ్యాణ్ ఉన్నాడు అబ్బా, ఆయన ఎగిలిచ్చుడు ఏరే, ఆ నవ్వు ఏరే.
ఏ ఆయన అత్తడే, ఆయన ఫాస్టే ఉంటాడు. ఆయన ఫాస్ట్ అక్క.
శల్య ఇక పోదాంపా.
సరే పోదామని. నీలో నీలో నీలాసు అపదాని సోకే నీలో నీలో నీలాసు ఏ నీలో నీలో నీలాసు అపదాని సోకే నీలో
ఇలా ఇలా ఇలా
అల్లోడ చిన్నాని అలకీల
చికెన్ తెస్తే అంతుకేమి లేదా అని అలిగి పన్నాడా.
ఏ నీలో నీలో నీలాసు అపదాని సోకే నీలో
ఇలా ఇలా
అలిగి పండాడాని ఈతగాళ్ళు నీ
నాడాని కళ్ళు నిద్రెత్తే పీసు లేదా అని వాడు కేసే పెట్టిండే.
కేసు పెట్టిందాని పోలీస్ స్టేషన్ పోతే కానిస్టేబుల్ కన్నే కొట్టిండే.
అని పోలీస్ స్టేషన్ పోతే కానిస్టేబుల్ వాడు కన్నే కొట్టిండే.
అల్లోడ చిన్నాని అనిసేను నేను చేస్తే అసలు నల్లోడు అచ్చగా మరిగిండే.
నిన్ను నాశనం చేస్తే లంజ, నువ్వు అల్లుడికి మరుగుతాయి ఎరుగారిపోవాలి.
ఓ లంచ్ ఏంది ఏంది లంచే?
తారంగా నవ్వుతాను, కళ్ళు మూసుకొని పంటాడు లంబిడి.
ఇంకేం చేస్తారా కళ్ళు మూసుకోకపోతే?
చిన్నవాగో అయ్యవా కుర్చీలకి వెళ్ళి గిట్ల పడేవి ఎందుకు నవ్వుతానవే? అల్లుడు పోయి నీ
నీలో నీలో నీలాసు అల్లోడ చిన్నాని ముగ్గెత్త ముగ్గు చూసి నల్లుడు ముద్దే పెట్టిండే.
చండాని ఆగిట్లా చూసిన అల్లుడు ముద్దే ముగ్గు
అల్లల్లా నేరడి జమేదారి నేరడి
దారిపోయినా జమదారి కోయినా జమదారి కోయినా అందరే జమదారి కోయినా. దండము దండము నాయన నీకు రామ దండము పదివేలు అయ్యో అయ్యలారా.
అందానే మారదండవు విద్య. ఫస్ట్ ఫైనల్ నీదే. నీ కొడుకులు ఎంతమంది, నీ బిడ్డలు ఎంతమంది, నీ బాధ్యత నాకు చెప్పాలి బిడ్డ నువ్వు.
ఓ అయ్యా ఇట్రా, వాని కొడుకులు కాదు, వాని బిడ్డలు కాదు, వాని వారం కాదు, మొదలు నా బొత్త సంగతి ఏందో చెప్పినాగానే నువ్వు గొలుసు పట్టాలి, భూమి వంచాలి, షెడ్డలు అయినా నా సార్వాయ మహారాజుల కాలికి ఇయ్యాల.
ఏం చెప్పు. అయితే నీ కొత్త సంగతి అంటే పరకాల తీసుకుపోయి ఆపరేషన్ చేయించాలా చెప్పు.
నువ్వు ఆపరేషన్ చేయిస్తావని ఒక్కని బట్టి కడుపు చేసుకున్నానా?
మరి ఏం చేస్తానవే?
అయ్యా నేనెన్న నీళ్ళు ఆడేది తెలియదా?
ఓ
అయ్యాల భూములు జాగలు వంచబడుతుంది. మరి నానో పాడుబడి నాకు లెక్క ఆది మరుపులు దాన్ని ఎన్నటి చెయ్యి.
ఎందుకు డాక్టర్ అమ్మ చెప్పలేదే?
డాక్టర్ అమ్మ చెప్పింది పాటికి వచ్చిన ఆదరో వెనకటి రోజులలో ఎన్నటి చెల్లి అంటే నా అటువంటి రేవు తక్కువ ఆడిది అన్నదట. దొరవరి కళ్ళం లేచిందాడే కాదక్క లెక్క అన్నదట.
అంతే.
మరి ఇవాళ భూములు జాగలు వంచబడుతుంది, మరి ఎప్పుడు నీళ్ళు ఆడేది తెలియదా? ఈ పుట్టబోయే నేను వచ్చిన మగోడా ఉంటే గిడి వచ్చాడు కదా, నా గండాన తయారైనవా, గిడికి రావా ముండ కొడక గట్ల అంటానా?
అయితే నీ కడుపులో ఉన్న కొడుకో బిడ్డో బయట వాళ్ళే కాబట్టి ఓ ఐదు గుంటలు ఇస్తానమ్మా.
ఐదు గుంటలు అనబట్టే బా నువ్వు వీడుంటే మనకు పది రాకపోను.
ఏ దాన్ని ఒలిపాడ గిది అడుగు పోయి నీ బాధ చెప్పా.
బాబా చెప్పు, నీకెంతమంది, నీకింత కథ, నీ కథ ఏంది?
అయ్యా మాది కోరెల్లి అవతల గౌరెల్లి.
ఎక్కడున్నదా
ఏది మీ అమ్మగారు కోయలు అవతల గవిరెల్లి.
గౌరెల్లి.
నీ మొగని పేరేందో?
ఓ నా మొగని పేరు యాదగిరి, నా పేరు భువనగిరి.
నీ పేరేందమ్మా?
ఏమన్నా పిల్లలా?
నీకైనా పిల్లలా?
ఓ నాకు ఒక్కగాని ఒక్క కొడుకే, నా కొడుకు పేరు గిరిగిరి.
నీ కొడుకు పేరేందో? ఏ అవ అన్ని గిరిగిరిలేనా మీ ఇంట్లో?
ఏది
ఆగో అట్లా ఉంటాయి మరి.
యాదగిరి, భువనగిరి, గిరిగిరి.
యాదగిరి.
అగో నా కొడుకు ఆగో సెల్లు ఊస్తాడు. ఓ పొలగా,
అబో గిరిగిరి ఆయనేనా? గిరిగిరి అవ్వని వాంచను.
బాబా నీ కొడుకు ముఖం చూసి ఓ పది గుంటలు పెడతానమ్మా.
ఆయనకి ఎప్పుడు సెల్లే కావాలి. అయ్యో నా ముఖం చూసి పెట్టవా?
లేదు, నీ కొడుకు ముఖం చూసి పది గుంటలు పెడతా.
సరేనయ్యా.
ఇక అన్నీ ముప్పై ఉంటే వస్తాను.
ముప్పై గుంటలు.
సలాం సలాం అలేకం, సలాం అలేకం, సలాం.
బిడ్డ ఏ ఊరు, ఏ పల్లె, నీది ఏమి కులమురా, నీ అయ్య పేరేంది, నీ అవ్వ పేరేంది, నీ పేరేంది?
అయ్యా అయ్యా ఊరు లేని మనిషి ఉంటాడా? పేరు లేని మనిషి ఉంటాడా? నేను ఈ ఊళ్ళో పుట్టలేదా? ఈ ఊళ్ళో పెరగలేదా?
చెప్పు.
అవ్వ పేరు అయ్య పేరు అడగబడితే నీకు తెలియదానయ్యా? మా అవ్వ దూదేకుంది, మా అయ్య తురుకోడు, నేను గంట పక్కిరు మూడు బదల ముప్పై గుంటలు జాబ్లో.
అరే ఉంటే రెండు కులాలు ఉండాలి, ఇలా మూడు ఎట్లా కలిసినాయి?
ఓ మూడు కలిస్తేనే మా ఇద్దరం నిలబడ్డది, తీగ పందిరికెక్కింది, ఊళ్ళో గుడిసున్నది, లేకపోతే ఎన్నడో గుంటుకు వచ్చేది.
ఎట్లా అది?
ఇగో మా అయ్యో తురుకోడు హెడ్ మాస్టర్ సారు, మా అవ్వ దూదేకుంది లవ్ చేసి పెళ్లి చేసుకున్నది.
అంతే.
వాళ్ళు తిన్న భూమి ఏడపోయిందో, వాళ్ళు చేసిన కట్టం ఏడపోయిందో, పవన్ కళ్యాణ్ పది పన్నెండు ఏళ్ళ దాకా పిల్ల లేదు, బీరకాయ లేదు, కొడుకులు లేరు, బిడ్డలు లేరు.
లేవు.
ఓనాడు ఏళ్ళు వరంగా మా వాడకు గంట పక్కి రోడ్ వచ్చిండట, మా అవ్వ గట్టిండు పెట్టిండు, నేను పుట్టిన.
చాల్.
పట్టిందేంది పెట్టిందేంది?
అరే చేతికి తాయితా కట్టిండు, నొట్టికి బొట్టు పెట్టిండు, అదే నెల అటే పోయింది. నేను జన్మ ఎత్తిన అరే గంట పక్కిరి బొట్టు పెట్టిండు, అదే నెల తప్పిందని వాని పేరు కలిపి నాది గంట పక్కిరి అని పెట్టుకున్నాడు. మా అయ్య తురుకోడు, మా అవ్వ దూదేకుంది, నేను గంట పక్కిరి పెంచను ముప్పై గుంటలు జా.
అరే మీ అవ్వకిత్తర పది ఉంటారు
నీ అవ్వ నా నేను నీదేమున్నా లేచిపోయింది దానికో పెడతాడు పెద్ద, నేను ఇత్తనం నిలబెట్టిన అనుకో పెట్టడా ఇదేనా?
కాదురా.
అయితే మీ అవ్వ లేచిపోయి రాదురా.
మీ అవ్వ లేచిపోయి మీ అవ్వ చల్లగా ఉండి నిన్ను కంటే ఈ భూమి మీదకి పేరు కచ్చినావు.
సరే నాయన ఇక పెట్టు.
ఊళ్ళో ఉన్న మందికి చుట్టుకు పది ఉంటే చొప్పున రాజు భూదానం చేస్తా ఉన్నాడే,
రామో రామో
భూదానం చేస్తా ఉన్నాడే.
రామో రామో
ఏనాడు చూడవమ్మా, ఏడు వందల ఏమిలక ఆస్తి పిచ్చగొట్టి పంచంగా ఎంత మిగులుతున్నదం? పన్నెండు పన్నెండు చూడు, ఇరవై నాలుగు ఇరవై పది గుంటల భూమి మిగులుతున్నది. భూమి ఎల్లా మిగులుతున్నది.
రామో రామో. ఆనాడు శరాశీల మహారాజు ఒకరిగా ఇద్దరిగా ముగ్గురిగా నాలుగు జాతులు పద్దెనిమిది వర్ణాల మందికి జుట్టుకు పది గుంటల సొప్పున కనుకనేమి లైన్ లెంబడి భూములు జాగలు మంచంగా చూడవే అమ్మ. తన చేతి కింద పని చేసేటివాడు కులాన పోయేవాడు మంత్రి మల్లన్న ఆరి పిల్లలు లేనివాడు తన కాలు కాడ బతికటోడు ఏనాడు కండ్ల చూసగలరా. ఈ గోర బిడ్డ నీకు పది గుంటలు ఇస్తానని ఇగ పిలుస్తాడో అగ పిలుస్తాడో పోతా కచ్చిర్లకు అడుగుతా పది గుంటలు అని చూస్తాడు. ఇట్లా చూడంగా తూర్పుకు పొడిచిన పొద్దు పనమడికి వంగబోతాంది. ఊళ్ళో జనమంతా అడుక్కున్నోళ్ళు ఎవరింటికి వాళ్ళు పోతాను. మందిని బాపుకుంటా మంత్రి మల్లన్న కచ్చీర్లకు వచ్చిండు. నాయనా శరాశేల రాజా, ఆరి పిల్లలు లేను నీ కాలు కాడ బతికటోని అందరికి ఇచ్చినట్టు కనుక నేను నాకో పది గుంటలు ఏవయ్యా.
అవును బిడ్డ, అవునయ్యా, నా కొడుకుల్లో పెద్ద కొడుకు లాంటి వారి నీకు పది గుంటలు భూమి ఎందుకు నానా?
నాయనా ఇవాళ నీ మాట నడుస్తుంది, నీ కాలు రెక్కలు ఆడతానే, నా కాలు రెక్కలు ఆడతానే, నీ కింద నేను మస్తూరి అనగా సుంకరి చేస్తాను.
ఓ
నీ ఎంబడొచ్చే కన్న తల్లి వాళ్ళ శకుంతల దేవి నీకో బుక్క పెడతాంది, నాకో బుక్క పెడతాంది, ఓ బొంతిచ్చ దొడ్డి ముందట వంటాన కాలం తెల్లారుతుంది. బండ కింది కప్పకైనా ఆదీనా ఉండాలంటారు. నాకు పది రూపాయలు ఆదీనా ఉంటే సచ్చిన్నాడు కనుక నేను ఎవరన్నా ఆధీనాన్ని బట్టి నన్ను అవతల గుంజేస్తారు. ఎందుకైనా మంచిదే, అందరూ నాకో పది గుంటలు ఉన్నది నాయన.
మంత్రి మల్లన్న మాట అన్నప్పుడు మంత్రి మల్లన సుత పది గుంటలు భూమి ఇచ్చిండు. పెద్ద కొడుకు పన్నెండు ఎకరాలు, చిన్న కొడుకు పన్నెండు ఎకరాలు, ఇరవై నాలుగులో భూమి పక్క పెట్టిండు.
అప్పుడు ఆ జనాలు తెలివి కల్లా ఆలోచన చేసిండే, అయ్యా ఇయ్యాల నీ మాట నడుస్తుంది, భూములు జాగలు వంచినవు, జుట్టుకు పది గుంటల సొప్పునిచ్చావు, నీ కాల్య వెనుక కచ్చిన్నాడు కనుక నేమి నువ్వు రాజ్యం మూలబడ్డనాడు, నువ్వు పక్కకున్న నాడు, నీ కొడుకులు రాజాపరాజులై రాజ్యమేలినాడు, నీ కొడుకులైనా నీ కొడుకులకు పుట్టిన మనవలైనా ముని మనవలైనా రేయ్ మా తాతయ్య మీకు కనుకనేమి పంచిపెట్టిన భూములు ఇవి నా భూములు, అయ్యయ్యో ఇయ్యాల మా భూములు అంటారు. ఆనాడు బెదిరించి కనుకనేమి ఇయ్యాల మా తాత వంచిన భూములని గుంజుకుంటే కనుకనేమి నాయన ఆనాడు నీకు ఇయ్యని పేరత్తది, మళ్ళీ మేము లేకిడొల్లం అయితే ఈ భూములు ఎవ్వల పేరు మీద వాళ్లకు పట్టాలు చేసి అని దండం పెట్టిండ్లు ఊళ్ళో లోకమైనా
ఊళ్ళో ఉన్న మంది తెలియకల్లా ఆలోచన చేసిండే, ఎవరి భూమి వాళ్ళ పేట పట్టేస్తారని. ఈ ఎవరి భూమి వారి పేట, ఎవరి భూమి వారి పేట పట్ట చేయించరా.
వారి పేరట ఎవరి భూమి వారి పేరట పట్టాలే ఇచ్చరా,
ఎవరి భూమి
వారి పేరట
ఎవరి పట్ట కాగితాలు వారి చేతి కిట్టరా.
ఎవరి ఇద్దరో
అమ్మా రాజేశ్వర
ఎవరి రాజు
ఎవరి భూమి వారి పేర పట్ట చేసి పట్ట కదా చేతికిచ్చిండే.
మరి ఎవరి మరి పట్ట కాగితాలు ఇచ్చిండు బిడ్డ, మీరన్నమాట నిజమే. ఆనాడు నా మనవలో నా కొడుకులో మళ్ళీ తిరగబడి తీసుకున్నాడు, ఈనాడు వేనట్టు అలస మళ్ళీ ఆనాడు పోవాల్సి వస్తుంది అన్నారు. సరే పర్లేదు బిడ్డ, నా మనిషికి పది గుంటలు మనిషికి పది గుంటలు పట్ట వేసి పట్ట బుక్కులు చేతులు పెట్టిండు. మరి ఆ పట్ట బుక్కులు తీసుకున్న ప్రజలు రాదు ఎంత చల్లని వాడురా. కొబ్బరికాయ పట్టుకొని దేవుని గుళ్ళో పోతే ఆ దేవుడు వరం ఇస్తే పోయాడు, కానీ వరం ఇచ్చిన వరప్రసాద్ అయ్యా నా అటువంటి ఊరు నాటి ప్రజలంతా పట్ట కాగితాలు పట్టుకొని మరి ఎక్కడికి వెళ్ళి పోతాను. అదిగో రాజుగారి బంగుల ముంగడికెళ్ళి కనుకనేమి పిల్లాది మారకా నుంచి అలా పట్ట బుక్కులు పట్టుకొని వారు పోతా ఉన్నారు.
రా
మరి ఆ పట్ట బుక్కులు పట్టుకొని ఇంటి ముంగడికి వెళ్ళి పోతా అంటే ఆ మేడల్లో ఎవరున్నారు? మరి సూర్యకాంత చంద్రకాంత మాత్రం అనగానేమి మాల మీద ఉన్నారు ఇద్దరు గోడాన్లు. ఊళ్ళో ఉన్న ప్రజల చేతుల్లో మాత్రం అనగానేమి పట్టబుక్కులు ఉన్నాయి. మరి అటువంటి సీమల దండోలు ఊళ్ళో ఉన్న ప్రజలంతా పట్టబుక్కులు పట్టుకొని పోతారు. ఎక్కడికి కావత్తనవ ఇద్దరు గోడాన్లు. అమ్మ మణిగడ్డ
అత్తరా
గా ఊళ్ళో ఉన్న మందినైనా
ఆ ఊళ్ళో ఉన్న మంది గడ్డ మధ్య కనుకనేమి చిన్నలార పెద్దలార అన్నలార తమ్ములార తల్లిదండ్రులు రాజులార మీ సంబరం ఎక్కడిది, మీ వైభోగం ఎక్కడిది, మీ చేతుల పట్ట పాసు పుస్తకాలు ఎక్కడి అని ఏనాడు అడిగను. ఆనాడు అన్నారు ఊళ్ళో ఉన్న మంది కనుకనేమి అవ్వా మా సంబరం ఎక్కడిది కాదు, ఈ ఆడుతుంది కనుకనేమి గుళ్ళ ఉన్న దేవునికి కాదు మొక్కేది, మీ మామ శరాశీల మహారాజుకు చెయ్యొత్తి మొక్కాలే మేమన్నరే అవ్వా. మీకుండవలసిన ఏడు వందల ఎనభై ఎకరాల ఆస్తి పాస్తి భూములు కనుకనేమి మామ దుడ్డుకు పది గుంటల చొప్పున భూములు పంచిపెట్టినాడు పట్టా పాసు పుస్తకాలని ఏనాడు చెప్పాను. ఆనాడు ఇద్దరు కోడళ్ళు సూర్యకాంత దేవి చంద్రకాంత దేవిరా అయ్యా మా మామ పాడుపడితే మా మామ మునిగిపోతే మాకున్న ఆస్తి పాస్తులన్నీ ప్రజల పాలు చేసి మమ్మల్ని బిచ్చగాళ్ళ చేస్తాడా అని మంది అన్న మాటలకు వల్ల మనసు మారుతుంది మారుతుంది వాళ్ళ మనసు మారబట్టే మారబట్టే ఇద్దరు కోడళ్ళు కోడళ్ళు మనసు మారినటువంటి కోడళ్ళు కనుకనేమి బదట్లకెళ్ళి తన ఏడు మేడల గురికి కనుకనేమి ఎవరి భర్తను వాళ్ళ ముందుకు పిలుచుకున్నారు.
మారుతాంది మారుతాంది.
ఏందయ్యో
ఓ ఏందమ్మో
ఇగరా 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 నీ దేవుడు తక్కువ నీ తాడు తెంపితే మీ నాయన కనుకనేమి మనకుండవలసిన భూములు జాగలు మొత్తం కనుకనేమి మంది పాలు చేసి మనల్ని బిచ్చగాన్ని చేస్తాడట.
ఏంది?
మీ తమ్ముడు పవన్ను తీసుకొని కచేరి కారి కురికి నానా నువ్వు చేసే పని కరెక్ట్ కాదు, ఈ ఆస్తికి వారసులు మేము, రేపు రేపటికి అల్లా నువ్వు కుక్కిల పడినారు కూడు పెట్టేది మేము, అవతలేసేది మేము, అద్దని అప్పో.
తెలియకపోదనా మా నాయన వంచని అంశ మంచి బాబు రేకుండా మంచి తాడే
వీడు ఎత్తెత్త మొగోడు అనుకోవాలి, రేవు రేవు తాగున్న మొగోడేనా?
దాటిపోతావు.
నేను ఉన్న భూమి అంత మంచి పాలు అయితే అందరూ మొగడు అంటే పంచని కారణం లేనిది పంచడు మా నాయన మంచి పని.